నిన్న అర్ధరాత్రి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఇది విశాఖపట్నం వెళ్తున్నటువంటి ఎర్నాకుళం ట్రైన్లో నిన్న రాత్రి భారీగా మంటలు చెలరేగడంతో ఒకరు మృతి చెందడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి విజయవాడ వెళ్తున్నటువంటి చంద్రశేఖర్ కూడా మంటల్లో చిక్కుకొని ఆ మంటల్లో పూర్తిగా కాలిపోయిన పరిస్థితి. అయితే అక్కడ ఏదైతే ట్రైన్ వెళ్తున్న సమయంలో కూడా సడన్గా బ్రేక్ వేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏసీ బోగి ఏదైతే B1, B2, M1 ఉన్నాయో దాంట్లో కూడా మంటలు చెలరేగడంతో అది అర్ధరాత్రి అయి ఉండడంతో కూడా చాలామంది అక్కడ రైల్వే స్టేషన్లో ఆపిన ఎలమంచిలి రైల్వే స్టేషన్లో ఆపిన సమయంలో కూడా చాలామంది దిగిపోవడం జరిగింది. అయితే ఆ 70 ఏళ్ళు ఉన్నటువంటి ఎవరైతే చంద్రశేఖర్ ఉన్నారో చంద్రశేఖర్ దిగలేకపోవడం కారణంగా చేత దాంట్లో మంటల్లో చిక్కుకొని పూర్తిగా దగ్ధమైన పరిస్థితి. అయితే ఈ ట్రైన్లో ఏదైతే ప్రమాదం జరిగే సమయంలో కూడా ఇది B1, B2 బోగీలలో కూడా 150 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా ప్రాథమిక సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎర్నాకుళం ట్రైన్లో దాదాపు 2000 మంది ప్రయాణికులు కూడా ప్రయాణిస్తున్నట్టు, వారంతా కూడా ఇప్పటి వరకు సురక్షితంగా ఉన్నట్టు, ప్రాణ నష్టం అనేది ఒకరు చనిపోగా మిగతా వారందరూ కూడా చిన్న చిన్న గాయాలతో కూడా బయటపడినట్టుగా కూడా ఇప్పటివరకు సమాచారం అందుతుంది. అయితే ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి రైలు ప్రమాదం ఏదైతే ఉందో దానికి ముఖ్య కారణంగా అయితే బ్రేక్ సడన్గా వేయడం వల్లే మంటలు చెలరేగి దాంట్లోనూ ఏసీ బోగి అనేది చిన్న మంటలు వచ్చినప్పుడు మంటలు అనేది ఏసీకి ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి కాబట్టి దీనివల్ల ఇంత ప్రమాదం చోటు చేసుకుందని కూడా చెప్తున్నారు. అయితే ఎర్నాచలం ఎక్స్ప్రెస్ మంటల్లో కాలిపోతున్న సమయం రాత్రి అవడం పట్ల కూడా అది యలమంచి రైల్వే స్టేషన్లో ఆపి అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఫైర్ ఇంజన్స్ కూడా దాదాపు 7 వరకు వచ్చి ఆ మంటల్ని అదుపు చేయడం జరిగింది. అక్కడ ఎలాంటి ఒక్కరు చనిపోవడం జరిగింది. మిగతా వారంతా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సురక్షితంగా బయటపడినట్టు కూడా రైల్వే శాఖ ఇప్పటికే తెలిపడం జరిగింది. ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి మంటలను కూడా ఎవరైతే ఫైర్ ఇంజన్స్ వచ్చి కూడా ఆర్పేయడం జరిగింది. ఈ ఘటన నిన్న రాత్రి జరిగింది. అర్ధరాత్రి సమయంలో కూడా ఆ ఘటన జరగడం పట్ల కూడా వాళ్ళంతా కూడా తప్పించుకోవడానికి ఆ ఒకసారి B1, B2 బోగీలలో కూడా మంటలు చెలరేగడంతో అటు పొగ కూడా అన్ని బోగీలకు వ్యాప్తి చెందడంతో కూడా ప్రయాణికులు అతి కష్టం మీద బయటికి దూకారంటూ కూడా కొంతమంది అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే చనిపోయిన వ్యక్తిని విజయవాడకు చెందిన చంద్రశేఖర్ గానైతే గుర్తించారు. ఆ వ్యక్తి కూడా పూర్తిగా మంటల్లో చిక్కుకొని వృద్ధుడు అవ్వడంతో మంటలు చెలరేగినప్పుడు బయటికి రావడం కష్టం అవడంతో తన మంటల్లో చిక్కుకొని పూర్తిగా కాలిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో దాంట్లో కూడా B1, B2, M1లు కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి. మిగతా బోగీలకు కూడా మంటలు కాకుండా పొగ అనేది వ్యాప్తి చెందిందని కూడా అక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఎలాంటి ప్రమాదం జరగనప్పటికీ ఏదైతే ఇప్పటికీ ఎర్నాకుళం రైల్లో ప్రయాణిస్తున్నటువంటి 2000 మంది ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉన్నట్టు కూడా ఇప్పటికైతే ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం?
వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.